సార్, ఇప్పుడు ఇంతకుముందు సేమ్ సిచ్యువేషన్ డ్రగ్స్లో కూడా జరిగింది, చాలా హడావిడి జరిగింది, చాలా చర్చనీయాంశమైంది.
అవును,
సో అది ఇప్పటి వరకే కూడా అసలు అరెస్ట్ చేశారా లేదా, దానికి సంబంధించిన ఏ విషయం కూడా బయటకు రాలేదు. సో ఈ బెట్టింగ్ అంశం కూడా అంతే హడావిడిగా ఉంటుందా, లేకపోతే దీనికి ఇంకే యాక్షన్ తీసుకునే సిచ్యువేషన్స్ ఏమైనా కనిపిస్తున్నాయంటారా?
ఇప్పుడు ఆల్రెడీ ఎఫ్ఐఆర్లు తీసుకొని చాలామంది హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టులో 35 ప్రొసీజర్ ఫాలో అవ్వమని క్లియర్గా చెప్తున్నారు. అంటే మీరు అరెస్ట్ చేయొద్దు, అరెస్ట్ చేయకుండా ఇన్వెస్టిగేషన్ చేసి నోటీస్ ఇచ్చి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించడం అని చెప్తున్నారు.
అవును
ఇంకేముంది ఇక్కడ?
అవును.
ఈ ప్రొసీజర్ చెప్పిన తర్వాత ఇంకేముంది? ఒక bayya sunny yadav ఎఫ్ఐఆర్లో మాత్రం 111 అనే సెక్షన్ పెట్టారు. ఈ 111 సెక్షన్ ఏంటి? ఆర్గనైజ్డ్ క్రైమ్, అంటే ఎవరినైనా కిడ్నాపులు చేసినా, అంటే అంత హీనియస్ క్రైమ్స్ ఏదైనా చేస్తే ఆ 111 సెక్షన్ అప్లికబుల్ అవుతుంది హైకోర్టులో.
ఓకే. అంటే ఆయన ఒక్కడికే ఎందుకు పెట్టాల్సి వచ్చింది సార్? మిగతా వాళ్ళంతా ఎక్కువ ఎక్కువనే బెట్టింగ్లు పెట్టి ఒక్కొక్కరైతే వెబ్సైట్లు పెట్టారు కదా సార్, ఇది టెలిగ్రామ్ అని అదని ఇదని.
అంటే ఇంటెన్షనల్గా టార్గెట్ చేశారు కదా, అందుకని అలా పెట్టినట్టుంది. లోకల్ బై నాని అని ఒక కేసు జరిగింది. ఆ కేసులో కూడా అతని మీద కూడా వైజాగ్లో 111 సెక్షన్ పెట్టారు.
అవును. ఓకే.
మళ్ళీ తీసుకొచ్చి సేమ్ అదే సెక్షన్స్ ఇక్కడ అప్లై చేశారు. హైకోర్టులో జడ్జిగా డైరెక్ట్గా అడిగారు, ఈ సెక్షన్ అసలు ఎలా అప్లికబుల్ అవుతుంది? ఇతను ప్రమోట్ చేశాడు, ప్రమోటర్ మీద ఏ సెక్షన్స్ అప్లికబుల్ అవుతాయో అవే పెట్టండి, అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టుగా ఏ సెక్షన్ పెడితే ఆ సెక్షన్ పెడతారా? ఆ సెక్షన్ ప్రకారం 10 సంవత్సరాలు జైలు శిక్ష,
ఓకే.
10 సంవత్సరాలు. సో మెయిన్ పట్టుకోవాల్సిన ఆర్గనైజర్ని పట్టుకుంటే కొన్ని వేల కోట్ల రూపాయలు ఫ్రీజ్ చేయొచ్చు. వీళ్ళు చేసింది తప్పే, వీళ్ళు చేసిన తప్పుకి ఏ శిక్షలు పడాలో ఆ శిక్షలు పడతాయి. కానీ ఆర్గనైజర్ దొరకనంత వరకు ఇది ఇన్వెస్టిగేషన్ సక్సెస్ అయినట్టు కాదు.
అవును సార్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టుగా సిట్ ఏర్పాటు చేయాలన్నట్టుగా ఆడిన వాళ్ళ మీద కూడా శిక్ష పెంపొందించే అవకాశాలు ఉన్నాయని revanth reddy గారు అంటున్నారు.
శిక్ష పెంపొందించే అవకాశం ఏమి ఉండదండి. revanth reddy గారు చెప్పినంత మాత్రాన ఆడిన వాళ్ళందరం తీసుకెళ్ళి జైళ్ళలో పెడితే మీ తెలంగాణలో ఉన్నటువంటి జైళ్ళు ఏవి సరిపోవు.
ఓకే.
చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు ఎంతోమంది స్టూడెంట్స్, యువత అందరూ betting app ఆడినోడే లేడు. వీళ్ళందరం తీసుకెళ్ళి లోపల పెట్టాలనుకోండి, తెలంగాణలో ఉన్న జైళ్ళు ఏవి సరిపోవు, పోలీస్ స్టేషన్లు సరిపోవు, అంతమంది ఉంటారు.
ఓకే.
ఏముంటుంది మహా అయితే అతను లైవ్లో ఆడుతూ ఆపరేట్ చేసి దొరికాడు అనుకోండి, అతనికి నోటీస్ ఇస్తారు. 3 తెలంగాణ గేమింగ్ అమెండ్మెంట్ యాక్ట్ ఏం చెప్తుంది, మొదటిసారి దొరికితే 3000 సెక్షన్ 3A ప్రకారం, అంటే పనిష్మెంట్ దాన్ని చూసుకుంటే మొదటిసారి దొరికినప్పుడు 3000 నుంచి 5000 వరకు ఫైన్ వేయండి అని చెప్తుంది. దానికి ఇక్కడ వాళ్ళ మీద కఠినంగా చర్యలు ఏం తీసుకోగలరు? పాసిబిలిటీ లేదు అసలు.
ఓకే సార్, ఈ betting యాప్స్ కాకుండా కొంతమంది బాలీవుడ్ యాక్టర్స్ అయినా మన తెలుగు టాలీవుడ్ యాక్టర్స్ అయినా కూడా పాన్ మసాలా ఇంకా ఇంకా కొన్ని కొన్ని వీటికి సంబంధించి అంటే ఏంటిది టొబాకో వీటికి సంబంధించి కూడా చాలా ప్రమోట్ చేశారు. మరి అవి కూడా వాటితో కూడా ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ అంటే డబ్బులు పెట్టుకొని చనిపోతున్నారు, వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ చేస్తున్నారు కాబట్టి మనకు తెలిసిందే.
అవును.
ఇప్పుడు ఈ టొబాకో వాళ్ళు చేసే పాన్ మసాలా లాంటివి కొన్ని కొన్ని ఇంక్లూడింగ్ మందు కూడా, ఇవి తాగి ఇవి తిని కూడా చాలామంది చనిపోతున్నారు కదా. మరి దీన్ని ఎందుకు యాక్షన్లు తీసుకోవట్లేరు వాళ్ళు?
అంటే ఎప్పుడో మీకు లేటెస్ట్ తెలియని విషయం ఏంటంటే మద్యం మీద ఎవరు యాడ్ చేయడానికి వీల్లేదు, సిగరెట్ మీద కూడా ఎవరు యాడ్ చేయడానికి వీల్లేదు.
ఓకే. హ్మ్.
అందుకే మూవీస్లో మీరు ఎక్కడైనా చూడండి, ఇప్పుడు మద్యం బాటిల్ పట్టుకొని ఎవరు యాడ్ చేయరు.
హ్మ్.
ఈవెన్ మూవీస్లో ప్లే అవుతున్నా కానీ ఎవరైనా తీసుకుంటున్నట్టు చూపిస్తే మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం అనేస్తారు.
అవును. హానికరమని ఏస్తారు. అవును.
అండ్ మూవీస్లో ఎవరైనా యాక్టర్స్ సిగరెట్ తాగుతున్నట్టు చూపిస్తే smoking is injurious to health అని కింద డిక్లైమర్ ఖచ్చితంగా వేస్తారు.
అవును.
సో ఆ రెండింటి మీద లేవు. ఇక పాన్ మసాలాకి సంబంధించి కొన్ని స్టేట్స్లో అండ్ ముఖ్యంగా ఉత్తరాది స్టేట్స్లో, నార్థన్ స్టేట్స్లో అసలు ఈ పాన్ పరాగు, ఈ కైని, కిళ్ళి లేకుండా వేసుకొని మనుషులే ఉండరు.
ఓకే.
ఈవెన్ పోలీస్ ఆఫీసర్స్ కూడా వాళ్ళు యూజ్ చేసి అదొక ఎడిక్షన్గా మారిపోయింది. వాళ్ళు దాన్ని లీగల్గా వాళ్ళు అక్కడ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
సో అది స్టేట్ తీసుకున్న అంశం, దాన్ని మనం ఏం చెప్దాం ఇప్పుడు? దానివల్ల మహా అయితే అతని ఆరోగ్యం ఒక్కడిదే పాడైంది, హెల్త్ పాడైంది కొన్ని సంవత్సరాల తర్వాత.
హ్మ్.
కానీ దీనివల్ల ఫినాన్షియల్గా కొన్ని లక్షల రూపాయల అప్పు చేసి కుటుంబం మొత్తం అప్పుల పాలయ్యి కుటుంబం మొత్తం బలవంతంగా ఆత్మహత్య చేసుకునే స్టేజ్కి వెళ్తుంది.
హ్మ్. అవును.